Welcome to my YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో 7వ ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం నేర్చుకునబోతున్నది అగ్ని గురించి. అలానే ఒక ప్రత్యేకమైన విషయాన్ని మనం ఆలోచించబోతున్నాం. అదేంటంటే ట్రెండింగ్లో జరుగుతున్నటువంటి ఒక కాన్ఫ్లిక్ట్, దానికి ఒక సమాధానం అన్నది మీకు ఈ వీడియో చివరిలో దొరుకుతుందని భావిస్తున్నాను. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. మర్చిపోకుండా ఈ ఛానల్ మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సరే, ఇక మనం విషయంలోనికి వెళ్ళినట్లయితే, మనం ఏదైనా ఒక సర్కిల్ గీసామనుకోండి, అది మన మైండ్ని రిప్రజెంట్ చేస్తుంది. అలానే ఒక బొమ్మ గీసామనుకోండి, గీసింది ఎవరని మనం చెప్పొచ్చు. ఒక సినిమా చూసామనుకోండి, తీసిన డైరెక్టర్ ఎవరని మనం గుర్తించవచ్చు అన్నమాట. అలానే ఈ ప్రకృతిని చేసింది దేవుడని మనకు తెలుసు. కాబట్టి దేవుణ్ణి మనం అర్థం చేసుకోవడానికి ఈ ప్రకృతిలో ఉన్న లక్షణాలను మనం గమనించామనుకోండి, దేవుడు మనకు మెల్లగా అర్థమవుతాడు. సరే, ఆ ప్రక్రియలో మనం ఆలోచించబోతున్నది అగ్ని గురించి. అగ్నిలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, అది మనకు ఉపయోగపడుతుంది. ఇంకో విషయం ఏంటంటే నిప్పుతో చెలగాటలాడొద్దు అని అంటారు. ఎందుకంటే అది మనల్ని కాలుస్తుంది కూడా. కాబట్టి రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సరే, మనకు అది ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాల్ని కొన్ని ఆలోచిద్దాం. ముందు దీంట్లో అగ్నిలో ఉన్న ఒక ప్రత్యేకత చెప్పమంటారా? అదేంటంటే దాన్ని మన చేతిలో పట్టేంత చిన్న దీపంగా కూడా వాడుకోవచ్చు. అది ఒక గదికి వెలిగిస్తుంది. అలానే కొంచెం దాన్ని పెంచామనుకోండి, మనం వంట చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకొంచెం పెంచామనుకోండి, అది ఒక అడవిని సైతం తగలబెట్టగలుగుతుంది. దాన్ని ఇంకా పెంచామనుకోండి, మన సూర్యుడిలా మారి ఈ ప్రపంచాన్ని వెలిగించగలిగే ఒక గొప్ప శక్తి అవుతుందన్నమాట. సరే, ముందుగా మనకి అగ్ని అనేది ఎలా ఉపయోగపడుతుందనే విషయాన్ని మనం ఆలోచిద్దాం. ముందుగా మనం వంట చేసుకొని తింటూ ఉంటాం అన్నమాట. తక్కువ ఫ్లేమ్లో వండితే ఒక రుచి, మీడియం ఫ్లేమ్లో వండితే ఒక రుచి, హై ఫ్లేమ్లో వండితే ఒక రుచి. అన్ని సామాన్లు ఉంటాయి తినడానికి, అన్ని సామాన్లు వంట చేయడానికి అన్ని సామాన్లు సిద్ధపరచుకుంటాం. నూనె కూడా ఉంది. కానీ అగ్ని అన్నది లేకపోతే వంట అవ్వదు కదా. మనం వంట రుచిగా వస్తే అమ్మని పొగుడతాం కదా. ఈ అగ్ని పాత్ర కూడా దాంట్లో ఎంతో ఉంది. కాబట్టి అమ్మని పొగుడతాం ఓకే, అలానే దేవుణ్ణి మర్చిపోకూడదు అనమాట. మంచి రుచికరమైన భోజనం తింటున్నప్పుడు వీటన్నిటిని చేసింది దేవుడే కాబట్టి దేవుడికి కృతజ్ఞతలు చెప్పి మనం తింటే అది మంచి పని అవుతుందన్నమాట. ఈ వీడియో నుంచి మనం అది నేర్చుకోవచ్చు. అలానే లైట్, అగ్ని నుంచి మనకి లైట్ అనేది వస్తుందన్నమాట. ఒక సూర్యుడు మన భూమిని అంతా వెలిగిస్తున్నాడు. నేను కొంచెం ఎడిటింగ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఒక విషయం చెప్తా చూడండి. సూర్యుడి నుంచి వచ్చే లైటింగ్ అన్నది మీరు ఎన్ని 100 లైట్లు పెట్టినా కూడా రానంత అద్భుతమైన లైటింగ్ అనేది సూర్యుడి నుంచి వస్తుంది. ఎందుకంటే సూర్యుడు ఒక మండే అగ్నిగోళం అని అంటారు. ఫైర్ ఎఫెక్ట్ అన్నది ఒక ఫ్రేమ్లో పడింది అనుకోండి, అద్భుతంగా ఉంటుంది. అందుకని రీసెంట్గా వస్తున్న హీరోలు అందరూ ఏం చేస్తున్నారంటే ఫైర్ని వాడుతున్నారు వాళ్ళ సినిమాలలో. ఎందుకంటే అది ఇచ్చినటువంటి ఒక అవుట్పుట్ అన్నది ఇంకెక్కడ మనకు దొరకదు కాబట్టి. సరే, ఇంకో విషయం ఏంటంటే వేడి.
ఈ అగ్ని నుంచి మనం వేడిని కూడా తీసుకుంటూ ఉంటాం అన్నమాట. వేడి మనకి ఎలా ఉపయోగపడుతుంది? మనకు సాధారణంగా జ్వరం వచ్చిందనుకోండి, జ్వరం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒళ్ళు వేడెక్కుతుంది. ఒళ్ళు వేడెక్కి ఎందుకు వేడెక్కుతుంది? మనం ఏం చేస్తూ ఉంటాం? చల్లపరుస్తూ ఉంటాం. కానీ అలా వేడెక్కడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి వైరస్ అనేది చనిపోవడానికి అది ఆ వేడి ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి వేడెక్కనివ్వండి బాడీని. జ్వరం వచ్చినప్పుడు ఎక్కువ వేడెక్కితే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. ఆ వేడి అనేది అలా ఉపయోగపడుతుంది. ఇంకో విషయం ఏంటంటే దేవుడు ఏమంటాడంటే భూమి లోపలి భాగం అగ్నిమయమై ఉండును అని అంటాడు. ఆ అగ్ని, ఆ వేడి ఎందుకు ఉపయోగపడుతుందంటే విత్తనాలు మొలకెత్తడానికి, ఆ వేడి, ఆ విత్తనాలు జర్మినేట్ అవ్వడానికి ఆ వేడి అనేది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి విత్తనాలు మొలకెత్తడానికి కూడా ఆ వేడి అనేది అవసరం. సాధారణంగా జంతువులు అనేవి ఏం చేస్తూ ఉంటాయి? నేలని తవ్వి దాంట్లోకి వెళ్తూ ఉంటాయి. వాటికి కూడా ఆ వాతావరణం, ఆ వేడి అన్నది వాటికి అవసరం కాబట్టి అవి నేలని తవ్వి లోపలికి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇలా మన శరీరానికి ఏవైతే కావాలో, ఒకవేళ సూర్యుడు కనుక కొంచెం ఎక్కువ డిగ్రీస్ వేడున్నాడు అనుకోండి, అది మనకు సరిపోదు అనమాట. ఇంకా తగ్గిపోయినాడు అనుకోండి, అది మనకు సరిపోదు అనమాట. కాబట్టి దేవుడు ఎన్ని డిగ్రీస్ అయితే కావాలో, అది భూమి లోపలైనా భూమి బయటైనా, ఆకాశం నుంచి వచ్చే సూర్యుడి వల్లైనా, లేదంటే భూమి లోపల ఉన్న ఆ అగ్ని వల్లైనా, ఎన్ని డిగ్రీస్ అయితే మనకు కావాలో అన్ని డిగ్రీస్ని దేవుడు కరెక్ట్గా పెట్టాడు. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మీరు గమనించాలి. మన కోసం సృష్టిని చేసే దాంట్లో దేవుడు మనకు ఎంత ఆలోచించి చేశాడు అన్నది మీరు గమనించాలన్నమాట. అయితే ఒక కాన్ఫ్లిక్ట్ గురించి కూడా మాట్లాడుకుందామని అనుకున్నాం కదా. ఏంటంటే ఒకే ఒక చిన్న కోణం గురించి ఒక ఎగ్జాంపుల్తో ముగించేస్తాను. అదేంటంటే తండ్రి అయిన దేవునిలో నుంచి యేసుక్రీస్తు కనుక వస్తే, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని కంటే ఆయన దైవత్వం ఉండదు, యేసుక్రీస్తు దేవుడు అవ్వడు, యేసుక్రీస్తు నిత్యుడు కాడు అని అంటున్నారు. దానికి ఒక ఉదాహరణ, మనం ఒక 4 కట్టెలేసి ఒక మంటను మండించాం అనుకోండి. ఆ మంటలో నుంచి కొంచెం మంటను పక్కన పెట్టాం, అంటే ఇంకొక 2 కట్టెలు దాంట్లో నుంచి పక్కన తీసి పెట్టాం, దాంట్లో నుంచి ఇంకొంచెం పక్కన తీసి పెట్టాం. దీన్ని మంటనే అంటారు, దీన్ని మంటనే అంటారు, దీన్ని మంటనే అంటారు, దీన్ని అగ్నినే అంటారు, దీన్ని అగ్నినే అంటారు, దీన్ని అగ్నినే అంటారు. ఇది కాలుతుంది, ఇది కాలుతుంది, ఇది కాలుతుంది. సమానమైన లక్షణాలు పంచుకునేవి. చూడండి, దీన్ని ముట్టుకున్నా కాలుతుంది, దీన్ని ముట్టుకున్నా కాలుతుంది. దీన్నేమి నీరని దాన్ని పాలని అనరు. దేవుళ్ళలో నుంచి ఒకవేళ మనం బయటకు వస్తే మనం కూడా దేవుళ్ళమే. దేవుడు మనల్ని కన్నాడు కాబట్టి మనం కూడా దేవుళ్ళమే. దేవుడు యేసుక్రీస్తుని కన్నాడు కాబట్టి యేసుక్రీస్తు దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడు దేవుడే. మనమందరం కూడా నిత్యులమే. యేసుక్రీస్తు నిత్యుడే, పరిశుద్ధాత్మ దేవుడు కూడా నిత్యుడే. అయితే ముగ్గురిని కలిపి త్రియేక దేవుడు అనుకోండి. వాళ్ళు ముగ్గురు వేరు వేరే, ముగ్గురు ముగ్గురే అనమాట. తండ్రి అయిన దేవుడిలో నుంచి యేసుక్రీస్తు వచ్చారు కాబట్టి యేసుక్రీస్తు దేవుడే, యేసుక్రీస్తు నిత్యుడే. అలాగే పరిశుద్ధాత్మ కూడా వచ్చారు, ఆయన నిత్యుడే, ఆయన దేవుడే. మనమందరం కూడా దేవుళ్ళమే. దేవుడి లక్షణాలు మాత్రం కోల్పోయాం అనమాట. భూమి మీదకు వచ్చాం, చనిపోయిన తర్వాత భూమి మీద నుంచి వెళ్ళిపోతాం. పరలోకంలో అయినా ఉండాలి, లేదంటే నరకంలో అయినా ఉండాలి, ఎక్కడో ఒక చోట ఉండాలి. కానీ మాయమైపోవడం అన్నది జరగదనమాట. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు అర్థమైందని భావిస్తున్నాను. అందరికీ thank you. Next video కోసం ఎదురు చూస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.